Welcome to my channel అండి. నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నన్ను ఇంతలాగా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇదిగోండి, రోప్వే ఎక్కడానికి అయితే దగ్గరకు వచ్చేసాము. ఇదిగోండి, అక్క వాళ్ళు అయితే ఎక్కేశారు. నెక్స్ట్ మేము ఎక్కి వెళ్తామండి. ఇంకా ఇప్పుడు అక్కడికి టెంపుల్ దగ్గరికి కొంచెం దూరమేనండి. నేను మొత్తం రోప్వేలో వెళ్ళేటప్పుడు మొత్తం సీనరీ మొత్తం అటు ఇటు తీస్తాను తీస్తున్నాను చూడండి. చాలా బాగుందండి. కొంచెం టైం పట్టింది. అక్కడ రోప్వేలో ఎమ్మటే ఏం రాలేదండి, ఒక పావు గంట దాకా టైం పట్టింది. కొద్దిసేపు ఫాస్ట్గా వెళ్ళింది, కొద్దిసేపు స్లోగా వెళ్ళింది అనమాట. అదిగోండి, మొత్తం తీస్తున్నాను అటు సైడు ఇటు సైడు. చాలా బాగుందండి ప్రకృతి.
దగ్గరకైతే వచ్చేసామండి దిగటానికి. ఇంకా ఇదిగోండి ఇక్కడే ఇంకా దిగుతామన్నమాట. ఇది మాత్రం ఆగదండి, చుట్టూ తిరుగుతూనే దిగి దిగిపోవాలి. అది ఆగి తిరగటం ఏమి ఉండదన్నమాట. అదిగోండి అమ్మ అక్క వాళ్ళందరూ దిగిపోయారు, మా కోసం వెయిట్ చేస్తున్నారు టెంపుల్కి వెళ్ళటానికి.
ఇదిగోండి, ఇది రౌండ్గా తిరుగుతూ ఉంటుంది కదా, మేము దిగేయాలన్నమాట. ఆగాక దిగటం అలా ఏం ఉండదు, స్లో అయ్యిద్ది అనమాట. స్లో అయ్యి రౌండ్గా తిరిగిద్ది. ఇంకా తిరిగేసి మేము దిగేసి గబగబా టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం. మేము మార్నింగు లెవెన్కి అలా వెళ్ళామండి టెంపుల్ దగ్గరికి. అసలు ఎంత పెద్ద క్యూ ఉందంటే చాలా పెద్ద క్యూ అండి. చాలా టైం పట్టింది దర్శనానికి. ఈవినింగు ఫోర్ థర్టీ ఫైవ్కి మళ్ళీ మేము రిటర్న్ వచ్చాం. అప్పుడు కూడా హడావుడిగా వచ్చేసామండి, ఎందుకంటే రోపే మళ్ళీ సిక్స్ అయితే క్లోజ్ అంట. ముందే చెప్తారు సిక్స్ లోపే వచ్చేయండి అని. మాకు దర్శనం తొందరగా అయిపోయి వచ్చేసిద్ది అనుకున్నాం, మేము వచ్చేస్తాం అనుకున్నాము. చాలా టైం పట్టిందండి దర్శనానికి అయితే. చాలా ఫాస్ట్గా వెళ్ళాము దర్శనానికి. ఎక్కడా కూడా మేము షాపింగ్ కూడా చేయలేదు. ఇదిగోండి, టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము చూడండి. అమ్మవారి టెంపుల్ అన్నమాట ఇది. కాకపోతే లోపలికి ఎలో లేదంటండి ఫోను. మన యాభై ఒక్క శక్తి పీఠాల్లో ఒక శక్తిపీఠం అండి ఇది అమ్మవారిది. మనోకామిని అమ్మ అండి, శక్తిపీఠం అన్నమాట ఇది. రోపే దిగాక కూడా చాలా దూరం నడిచొచ్చామండి మేము. కొంచెం దూరంగానే ఉందన్నమాట. వచ్చాము. ఇదిగోండి, ఇది మొత్తం చుట్టూ గుడి చుట్టూ తీస్తున్నాను చూడండి. ఇది ముందు ధ్వజస్తంభం లాగా ఉంది. చాలా బాగుందండి టెంపుల్ అయితే. ఇదిగోండి చూడండి, ఇదంతా క్యూఏ అన్నమాట. ఇదంతా గుడి బయట మూడు లైన్లుగా ఉందన్నమాట. ఇది గుడికి అవతల పక్క అనమాట. ఇలా అమ్మవారి విగ్రహాలు పెట్టి ఉంచారు గుడి సైడు, గుడికి ఎదురనమాట. గుడికి లోపల గర్భగుడిలోకి వెళ్ళాలండి. లోపల చిన్నదే, మనం దర్శనం చేసుకొని బయటికి రావాలి. ఇది ఇదంతా క్యూయేనండి. బయట ఇంకా చాలా పెద్ద క్యూ ఉందండి. మేము చూసుకోలేదు. ఇటు సైడ్ వేరే సైడ్ ఈ మెట్లు ఎక్కి వెళ్ళాలి. అక్కడ క్యూ చాలా పెద్దది, చాలా లాంగ్ ఉందన్నమాట. ఇంకా అటువైపు వెళ్తున్నాము క్యూలో నుంచోడానికి. ఈ అమ్మవారు యాభై ఒక్క శక్తి పీఠాల్లో ఒక శక్తిపీఠం అంటండి. చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా కనుక అటు వెళ్తే కనుక అమ్మవారి దర్శనం చేసుకొని రండి. ఇదిగోండి, ఇక్కడ అన్ని షాపులు అన్నమాట. మేము అక్కడ క్యూ లైన్లో నుంచోడానికి అటు వెళ్ళినప్పుడు ఇదిగోండి ఇవన్నీ షాపులు కూడా తీసుకుంటా తీసుకుంటా ఉన్నాను. క్యూ అయితే ఎంతసేపటికి కదలట్లేదండి, స్లోగా కదులుతుంది. ఇదిగోండి, ఇదంతా క్యూనే. ఇక్కడ చూడండి, షాపులో వాళ్ళు కూడా ఒక చిన్న పాపని ఉయ్యాల కట్టుకొని భలేగా ఊపుతున్నారు, అందుకే తీశాను. ఇదిగోండి, ఇంకా క్యూలోకి అయితే మేము వచ్చాము. ఇక్కడ గంట అనమాట, అమ్మవారి ఎదురే, గర్భగుడి ఎదురే ఈ గంట ఉంటుంది. అందరూ కొడుతున్నారండి. ఇదిగోండి లోపలికి, ఇదిగో ఇక్కడ ఎంట్రీ అండి లోపలికి అమ్మవారి గుడిలోకి. చిన్నదనమాట, అక్కడ వాకిల్ అనేది చిన్నది. లోపల గర్భగుడిలోకి వెళ్ళాలి మనం. గర్భగుడిలోకి అయితే ఫోన్ అలో లేదండి, అందుకని బయట వరకే తీసాను చూడండి. ఇదంతా కూడా అమ్మవారి గుడి చుట్టూ అనమాట.
చాలా బాగుందండి అమ్మవారి గుడి చుట్టూ. ఇదిగోండి మాకు దర్శనం అయిపోయి నేను బయటకు వచ్చాను. ఇదిగోండి గుడి మొత్తం తీస్తున్నాను. ఇంకా అక్క వాళ్ళు ఇంకా రాలేదండి, దర్శనం అయిపోయి వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. వాళ్ళు వచ్చేదాకా నేను చాలాసేపు కొద్దిసేపు మెడిటేషన్ అయితే చేసుకున్నాను అక్కడ. అక్క వాళ్ళ దర్శనం కూడా అయిపోయి బయటకు వచ్చేసారండి. ఇదిగోండి బయటకు వస్తున్నారు. అక్క అయితే చాలా టెన్షన్ పడింది లక్ష్మక్క, ఎందుకంటే టైం అయిపోతుంది, ఐదున్నర అయిపోతుంది, ఇంకా రోప్వే ఆపేస్తారు పదండి పదండి అని టెన్షన్ పెట్టేసింది. చాలా ఫాస్ట్గా వచ్చామండి, రోప్వే అయితే అందింది మాకు, ఏమి ఇబ్బంది లేదండి. ఎందుకంటే దర్శనం లేట్ అవుతుంది కదా, కొంచెం వాళ్ళు కూడా ఇబ్బంది లేదు, టైం పెడతారేమో తెలీదు. మేమైతే ఫైవ్ ఫైవ్ ఫైవ్కో ఫైవ్ థర్టీకో ఎక్కేసాము, రిటర్న్ అయిపోయామండి. ఇదిగోండి రిటర్న్లో కూడా ఎక్కేసాం రోప్వే. ఇంకా రిటర్న్లో దిగుతున్నాం ఇంకా కిందకి.
ఇదిగోండి ఇక్కడ చూడండి, లక్ష్మక్క భయపడుతుందంట. మా నాకు ఇప్పుడు కానీ అర్థం కాలే. ఎక్కిన దగ్గర నుంచి మీరు భయపడమాకండి నేనున్నా, మీరు భయపడమాకండి నేనున్నా అని చెప్తుంది. నిజమే అనుకున్నా. చూడండి ఇప్పుడు ఎంత భయపడుతుందో, మొహం అంతా మారిపోయి ఎంత భయం భయంగా కూర్చుందో. ఇదిగో స్లోగా కదలు మాకండి, ఎవరు ఎవరు కదలు మాకండి అంటుంది రోపేలో. వెళ్ళేటప్పుడు వేరేది ఎక్కారు కదా, అప్పుడు భయపడిందంట. రిటర్న్లో అందరం కలిసి ఎక్కాం కదా, ఇప్పుడు కూడా భయపడుతుంది. నిజంగానే భయం వేస్తుందని చెప్తుంది. అవునా అక్క, మమ్మల్ని ధైర్యంగా ఉండమన్నావు అంటే భయం వేస్తుంది, కిందకు చూడమాకండి, మీరు కదలమాకండి అని చెప్తుంది. చాలాసేపు అసలు చాలాసేపు నవ్వుకున్నాం అనమాట. నిజంగా భయపడుతుందని అర్థం కాలేదు. అదిగోండి చెప్తుంది భయపడుతున్నానని. ఇంకా మేమైతే దిగిపోతున్నామండి, వచ్చేసాము. ఇంకా వచ్చేసి ఇప్పుడు మేము మళ్ళీ ముక్తిధామ్కి అయితే బయలుదేరాలి.
ఇదిగోండి, ఇంకా వెహికల్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం ఫాస్ట్గా. ఇప్పటికే లేట్ అయిపోయింది కదా. ఇదిగోండి, ఇదంతా కూడా ఫ్లవర్స్, రోజెస్ చాలా బాగున్నాయండి ఇక్కడ. అందుకే ఇవన్నీ కూడా తీస్తున్నాను. చాలా బాగా నచ్చినాయి ఈ చెట్లు, వెరైటీగా ఉన్నాయండి ఫ్లవర్స్ కూడా. చాలా బాగా అనిపించింది నాకు. మేమైతే మళ్ళీ రిటర్న్ అయిపోయామండి, బయలుదేరిపోతున్నాం ఇంకో ప్లేస్కి. ఇక్కడ సూర్యుడు కూడా తీస్తున్నామండి, అస్తమించే టైం అయింది కదా. అదిగోండి సూర్య భగవానుడు అస్తమించడానికి టైం అయింది. మీరు నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.